ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ టమాటా కర్రీ సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా వేడివేడి అన్నంలో ఎగ్ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలానే మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడు టమాటా అంతా మెత్తగా ఉడికిపోతుంది. దీంట్లోనే ఒక టీ స్పూన్ కారం, అలానే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే టమాటా అంతా ఉడికిపోతుంది. ఇప్పుడు మనము ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఫోర్ ఎగ్స్ అయితే వేస్తున్నాను. సృజ ఇలా వేసుకున్న తర్వాత కలపకుండా మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీస్తే ఎగ్స్ అనేవి ఉడికిపోయాయి. ఇంకోసారి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఇంకోసారి టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత రెండు వైపులు అయితే ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే egg tomato curry ready. Thank you.